సమగ్ర యువజన విధానం కోసం పోరాటాలు, ఉద్యోగాలు, ఉపాధి కల్పనలో మోదీ ప్రభుత్వం విఫలం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలి. ఏఐవైఎఫ్ జాతీయ మహాసభల లోగో విడుదల. ఉద్యోగాలు, ఉపాధి కల్పనలో మోదీ ప్రభుత్వం విఫలం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ కల్పించాలి. ఏఐవైఎఫ్ జాతీయ మహాసభల లోగో విడుదల. సమగ్ర యువజన విధానం అమలు కాకపోవడంతో రోజు రోజుకు దేశంలో నిరుద్యోగం పెరుగుతోందని, దీని నిర్మూలన కోసం తక్షణమే చర్యలు తీసుకోవాలని ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి లెనిన్ బాబు డిమాండ్ చేశారు. బుధవారం నడుస్థానికి సామ్రాట్ భవన్ నందు అఖిల భారత యువజన సమాఖ్య పదిహేడు జాతీయ మహాసభల లోగో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ జాతీయ కార్యదర్శి లెనిన్ బాబు మాట్లాడుతూ, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ హామీ అమలు కాకపోవడం వల్ల దేశంలో నిరుద్యోగం పెరుగుతున్న మత రాజకీయాలు తప్ప దేశంలో యువతకు ఉపాధి ఉద్యోగాలు కల్పనపై బీజేపీ ప్రభుత్వం ఆలోచించడం లేదని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారని, దీనివల్ల ఉపాధి ఎలా కల్పిస్తారని ప్రశ్నించారు. ఉన్నత చదువులు చదివిన నిరుద్యోగులు ఉపాధి అవకాశాలు లేక వలస వెళ్తున్నారని, నిరుద్యోగులు ఆదుకొని ఎందుకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని, Bhagat Singh National Employment Guarantee Act ద్వారా దేశంలో యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలను ఉద్దేశించి లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మన స్థానిక nandyal సిపిఐ పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నిరుద్యోగత సమస్యలపైన, వీటి సమస్యలపైన మొత్తం కూడా తిరుపతిలో జరిగేటువంటి జాతీయ మహాసభలకు వేలాది మంది నిరుద్యోగులు కూడా యువకులు కూడా తరలి రావాలని చెప్పేసి పదహైదు నుంచి పద్దెనిమిది వరకు జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరూ మనది మనదిగా మనది మనది అని అని భావించి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి పోరాటం చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, ఈరోజు అతి విచిత్రమైన విషయం ఏంటంటే ఇంతకు ముందుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరు కలిసి ప్రభుత్వం అధికార రాంతోలికి నిరుద్యోగులకు కానీ యువతకు కానీ ఒక ఆయన ఈ ఎన్ని వర్షాలు కంటే అన్ని వర్షాలు కురిపించినటువంటి యువత వైపున నేను యువకునిగా నేను ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు కూడా ఎన్ని వర్షాలు కురిపించారంటే వాళ్ళ పైన నిరుద్యోగులకు అన్ని విధాలుగా అండగా ఉంటా అని చెప్పేసి ఎక్కడ పోయినా ఒక మన మీడియా ముందు కూడా చాలా పాపులేషన్ చేశారు. ఈరోజు విచిత్రం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు మొన్నటి వరకు కూడా జరిగాయి. వాళ్ళు వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇప్పుడు దాదాపుగా అధికారంలోకి వచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వం పది పది నెలలుగా గడుస్తున్నా మీరు ఇంతవరకు ఒక నోటిఫికేషన్ ఏది పూర్తి చేశారు? పోలీస్ నోటిఫికేషన్ విడుదల చేసిన మరుక్షణం కూడా ఇంతవరకు కూడా దానికి మెయిన్స్ అయిపోయింది, ఈవెంట్స్ అయిపోయినా కూడా ఈరోజు ఫిలిమ్స్ మీరు ఏర్పాటు చేసే పరిస్థితి లేకపోయింది. అంటే అంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం తయారైంది. ఈరోజు.
ఎలా కల్పిస్తారు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రతిరోజు కూడా ప్రైవేటీకరణ పెరుగుతుంది. అందుకోసమే ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్ రావాలని కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఎన్నికల్లో సంస్కరణలు రావాలి.
ముఖ్యంగా దేశవ్యాప్తంగా వివిధ రూపాల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా జరుగుతున్న నేపథ్యం కాబట్టి ఇట్లాగా ఎన్నికల సంస్కరణల పద్ధతి, తమాషా పద్ధతిలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా అందరికి కూడా ప్రాతినిధ్యం వచ్చే విధంగా ఉంటుంది. దీనికి ఎన్నికల సంస్కరణలు కావాలని కోరుతా ఉన్నాం. ఈ ప్రధానమైన డిమాండ్లతో తిరుపతిలో జరిగే మహాసభలో చర్చించి పెద్ద ఎత్తున ఉద్యమ రూపొందిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు దేశంలో మత రాజకీయాలు పెరుగుతూ పోతా ఉన్నాయి. రోజు రోజుకి ఉద్యోగాలు ఇవ్వరు, ఉపాధి కల్పించారు, పరిశ్రమలు ఇవ్వరు. కానీ మతం పేరుతో రాజకీయ లబ్ధి పొందాలనే లక్ష్యంతో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో బీజేపీ ఉన్నది. కానీ ఈ ఉద్యోగాల భర్తీ పైన ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ముఖ్యంగా మోడీ గారేమి ఎన్నికల ముందు హిందూ ముస్లింలు గొడవలు పెడతారు. అదేవిధంగా ఇప్పుడు రంజాన్ వచ్చినందుకే రంజాన్లో ముప్పై రెండు లక్షల మంది కుటుంబాలకు మేము ముస్లింలకు అందరూ కూడా ఆదుకుంటాం. ఒకవైపు ఏమి విభేదాలు పెట్టి, ఘర్షణలు పెట్టి దాని ద్వారా ఓట్ బ్యాంక్ సాధించుకొని దాని తర్వాత ఈ ఇలాంటి పంటలు ప్రోత్సహిస్తాం. అయితే మేము దీన్ని